రంగారెడ్డి జిల్లా పటాన్చెరు జిన్నారం మండలంలో నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్న ఐదు క్వారీలను మూసివేయడానికి ఉత్తర్వులు జారీ చేయడం అయిందని సంగారెడ్డి రెవెన్యూ డివిజన్ అధికారి రవీందర్ రెడ్డి పేర్కొన్నారు ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ రవీందర్ రెడ్డి పటాన్ చెరువు డిఎస్పీ రవీందర్ రెడ్డి ఇరిగేషన్ పొల్యూషన్ రవాణా శాఖ అధికారులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ టీం మైనింగ్ క్వారీలు పరిశీలించి విచారణ జరిపి నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్న వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటున్నట్లు ఆర్జీఓ రవీందర్ రెడ్డి వెల్లడించారు పదిహేను రోజుల్లో పూర్తి వివరాలు సేకరించి చర్యలు చేపడతామని ఆయన అన్నారు గౌరవ మంత్రివర్యులు ఉమోదర రాజేంద్ర సింహ గారి ఆదేశానుసారం కలెక్టర్ గారు ఈ క్వారీస్ పైన ఒక టాస్క్ ఫోర్సు ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో ఆర్డిఓ గారు డిఎస్పి అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ మైన్స్ అండ్ జియాలజీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఇరిగేషన్ మున్సిపల్ అధికారులు తహసీల్దార్స్ అందరూ కూడా ఈ కమిటీలో మెంబర్స్ ఈ కమిటీ ఏర్పాటు చేసి ఇప్పటికీ ట్వంటీ డేస్ కావస్తుంది ఇప్పటి వరకు రెండు పెద్ద పెద్ద లొకేషన్స్లో లక్డారంలో ఉన్నటువంటి థర్టీ సెవెన్ మైన్స్ కాజుపల్లిలో ఉన్న ఫార్టీ వన్ మైన్స్ మొత్తం సెవెంటీ ఎయిట్ మైన్స్ ఇప్పటి వరకు పరిశీలించడం జరిగింది అధికారులు వారి యొక్క నిబంధనకు అనుసరించి ఏడి మైన్స్ గారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ అండ్ సర్వే డిపార్ట్మెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ఆర్టీఓ వాళ్ళు కూడా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒక ఇంటిగ్రేటెడ్గా ప్రతిరోజు ఇదే కార్యక్రమం చేస్తున్నాం ఇప్పటి వరకు ఇందులో తీసుకున్నటువంటి చర్యల కారణంగా సంతోష్ శాండ్ అండ్ మినరల్స్ ఆల్రెడీ క్లోజ్ చేయడం జరిగింది దాంతోపాటు ఇంకొక ఐదు నాలుగు మైన్స్ను కూడా క్లోజ్ చేయడానికి ఆర్డర్స్ వచ్చినాయి అవి ఎంఎస్ ఆస్ట్రాక్ మైనింగ్ లిమిటెడ్ ఎల్ఎల్పి లక్డారం ఖాడా మైనింగ్ లారా స్టోన్ క్రషర్స్ రామా స్టోన్ క్రషర్స్ అని ఈ క్లోజర్స్ ఆర్డర్ కూడా రావడం జరిగింది ఇమ్మీడియట్ తక్షణమే వీటికి సంబంధించిన ఎలక్ట్రిక్ కనెక్షన్ డిస్కనెక్ట్ చేయడం అక్కడ ఎటువంటి ఆపరేషన్స్ లేకుండా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ పేపర్స్ కూడా మేము సబ్మిట్ చేస్తాం ఇది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఆర్డర్స్ క్లోజర్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ క్లోజ్ చేసుకొని క్లోజ్ చేయమని ఆర్డర్స్ ఇస్తారు ఈ ఆర్డర్స్ కూడా ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ కావడం జరిగింది ఇది మళ్ళీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తరపతి ఉత్తర్వులు వచ్చేంత వరకు ఇవన్నీ క్లోజ్గా ఉంటాయి మొత్తం ఇప్పటివరకు ఐదు మైల్స్ క్లోజ్ అయినాయి వీటితో పాటు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు లకడారంలో ట్వంటీ టూ మైండ్స్ సంబంధించిన ఒక సవివరమైన రిపోర్టు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళకి ఇచ్చారు ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గీత గారు అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పాతక్ గారు ఈ కాజుపల్లిలో ఉన్నటువంటి థర్టీ ఎయిట్ మైండ్స్ సంబంధించిన ఒక సవివరమైన రిపోర్టు కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సబ్మిట్ చేశారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వీటిపైన విచారణ చేసి తగు చర్య తీసుకోవడం అనేది జరుగుతుంది అది త్వరలో అక్కడి నుంచి కూడా మనకు ఆర్డర్స్ రావడానికి అవకాశం ఉంది అదేవిధంగా మైన్స్ అండ్ జియాలజీకి సంబంధించిన వాళ్ళు ఇప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ఏడీ గారు కావచ్చు డిడి గారు కావచ్చు ఆరు మైన్స్కి సంబంధించిన వాటిపైన షోకా నోట్స్ ఇవ్వడం జరిగింది అతి త్వరలో వీటి మీద కూడా నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంది అది షోకా నోట్స్ మన డిడి గారు ఇచ్చింది వెంకటేష్ గౌడ్ కురి గంగోత్రి మెటల్ ఇండస్ట్రీస్ రాక్స్ అండ్ మినరల్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఇవన్నీ కాజుపెళ్ళే ఉన్నాయి వీటితో పాటు డీడీ గారు కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది అరుణా స్టోన్ క్రషర్స్ అండ్ రిల్లీ మిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే వారికి డీడీ గారు షోకాజ్ నోటిస్తారు మొత్తం సిక్స్ వాటి మీద చాలా సీరియస్గా వాటి మీద షోకాజ్ నోటీస్ ఇచ్చి ఒక ఎంక్వైరీ జరుగుతుంది త్వరలో కూడా అప్రాపరేట్ ఆర్డర్స్ పాస్ చేయడం జరుగుతుంది అటు పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఇటు మైన్స్ డిపార్ట్మెంట్ అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇప్పటి వరకు లక్డారంలో ఫోర్ క్రషర్ సంబంధించి ఎక్సెస్ ఎక్స్టెంట్లో అది క్వారీ జరుగుతున్న కారణంగా ఐదు క్వశ్చన్ల పైన కేసెస్ బుక్ చేశాం అదేవిధంగా కాజీపల్లిలో ఎనిమిది క్వశ్చన్ల పైన కూడా కేసెస్ బుక్ చేయడం జరిగింది ఎఫ్ఐఆర్ కూడా అయినాయి వాటికి నోటీసెస్ ఇచ్చి అది క్లోజెస్ ప్రాసెస్ అనేది అది త్వరలో కూడా కంప్లీట్ చేస్తాం ట్వంటీ సెవెంత్ రోజు వాటి సంబంధించిన ఫైనల్ సర్వే ఉంటుంది ఫైనల్ సర్వేలో కూడా అది గవర్నమెంట్ ల్యాండ్లో ఎక్సెస్గా క్వారింగ్ జరిగినట్టయితే ఇమీడియట్గా డిడి మైన్స్ గారికి మాతడుకు రాసి కూడా వాటిని క్లోజ్ చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారు కూడా ఇప్పటి వరకు సెవెంటీ నైన్ వెహికల్స్ సీజ్ చేశారు దాదాపు ట్వంటీ టూ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ వాటి కింద ఫైన్లా ఫైన్ లాగా తీసుకోవడం జరిగింది సో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక ఐదారు టీమ్స్ ఏర్పాటు చేశారు వెహికల్స్ ఎక్కడెక్కడ మో అవుతున్నాయి వెళ్తున్నప్పుడు ఓవర్లోడింగ్ ఉన్నదా నార్మల్ ఉందా అనేది కూడా తెలిసి దాని మీద చాలా విజిలెంట్గా ఉండడం జరుగుతుంది సో ఈ మొత్తం యాక్టివిటీతో కొంత ఈ లక్డారము కాజుపల్లి ఈ సంగారెడ్డి సరౌండింగ్స్లో ఉన్నటువంటి యజమానులు నిబంధనల ప్రకారం క్వారీ చేయడానికి చర్యలు తీసుకున్నట్టు కూడా మాకు ఫీడ్బ్యాక్ కూడా వచ్చింది సో ఎటువంటి ప్రశాంతంగా నిబంధనకు అనుసరించి క్వారీ చేయడం అనేది ఎవరికి కూడా అభ్యంతరం లేదు కానీ నిబంధనలకు లోబడి చేస్తే మాకు కూడా అభ్యంతరం లేదు అందరూ కూడా ఎడ్యుకేట్ చేయడం అన్న ప్రజలను ఎడ్యుకేట్ చేయడం ఇటు ఓనర్స్ని ఎడ్యుకేట్ చేయడం అనేది ప్రధానమైన లక్ష్యం అందులో భాగంగానే కొంతవరకు ఫుడ్స్ అనేటివి కనబడుతున్నాయి అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి మొత్తము సెవెంటీ ఎయిట్ క్వశ్చన్స్ సంబంధించిన ఎంక్వైరీ చేశారు అందులో ఒక ఒక మూడు వయోలేషన్స్ అనేది రావడం జరిగింది ఇక్కడ లకడారంలో వాటికి సంబంధించి వాటి మీద కూడా కేసెస్ బుక్ చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది ఎక్కడైతే ఎఫ్టీఎల్ ఎంక్రోచ్మెంట్ ఉందో రిమూవ్ రిమూవ్ చేయడం వాటి మీద కూడా కేసెస్ బుక్ చేయడం అనేది అది జరుగుతూనే ఉంది తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన నూతనంగా ఈ మధ్య వచ్చిన డిఎస్పీ గారు చాలా వీటి మీద చాలా పర్టికులర్గా ఉన్నారు ముఖ్యంగా ఓవర్లోడింగ్ వెహికల్స్ కావచ్చు ఎక్స్పోజివ్స్ కావచ్చు కూడా ఇంక ఎక్స్పోజివ్ సంబంధించిన టీం ఇప్పటికి కూడా తిరుగుతూనే ఉంది ఫీల్డ్లో మేము తీసుకుంటున్నాం ఎక్కడైతే ఎక్స్పోజివ్ సంబంధించినటువంటి నిబంధనలకు విరుద్ధంగా వెళ్తున్నారో ఇప్పటికి రెండు కేసులు చేశారు ఇంకా పూర్తిగా డేటా తీసుకొని దాన్ని అడ్రైస్ అవ్వడానికి కూడా డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో వాళ్ళ టీమ్స్ చేస్తున్నాయి వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడానికి కన్నా తహసీల్దార్స్ కూడా అందుబాటులో ఉంటుంది ఇప్పుడు మన డిఎస్పి గారు దీనికి సంబంధించి పొల్యూషన్ బోర్డు కావచ్చు పోలీస్ కావచ్చు రెవెన్యూ కావచ్చు గత ట్వంటీ డేస్ నుంచి విజయబాద్ చాలా మార్పు వచ్చింది ఇంకా కూడా మంచి మార్పు రావాలి వారి యజమానులందరూ కూడా నియమ నియమాలను అనుసరించి వారికి ఆపరేషన్ చేసుకోవాలని సందర్భంగా ఎవరైనా డిబేట్ అయినట్టయితే ఇటు పరిస్థితులు కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు చట్ట ప్రకారం ఆర్గనైజ్ చర్య ఈ టాస్క్ ఫోర్స్ యొక్క యాక్టివిటీస్లో కంటిన్యూ అవుతూనే ఉంటాయి ఇంకా కాజుపాలకి సంబంధించిన ఒక్కగానే మొత్తం ఈ డివిజన్లో సంగారెడ్డి డివిజన్లో ఉన్న వాటికి సంబంధించి మిగతా మండలం ఉన్న వాటికి సంబంధించి కూడా ఇదే విధంగా కాబట్టి దయచేసి అందరికి అప్పీల్ చేసేది ఏంటంటే కోఆర్ ఎజమాలు కూడా మీకు మీవ నిమాలకు అనుసరించి ఆపరేషన్ చేసుకోండి ఎక్కడైనా అతిక్రమిస్తే మాత్రం చట్ట ప్రకారం సర్వీస్ చే ఒకటి సర్వే చేసిన తర్వాత పోలీస్ కేసు ఫైల్ చేయడం ఎన్ఫ్రోస్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ల్యాండ్ ఇంకొకటి మైన్స్ డిపార్ట్మెంట్కు లెటర్ రాసి నేను క్యాన్సిల్ చేయడం మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెండు రకాల యాక్షన్ ఒకటి దాన్ని క్యాన్సిల్ చేయడం ఇంతవరకు అంత బ్రహ్మతంగా వాయిన్ చేశారు కదా దాని మీద వాళ్ళు ఫైల్ ఇంపోజ్ చేసి వాళ్ళకి వెళ్ళి వాటి అన్నిటి మీద కూడా పోలీస్ అన్నిటి మీద వాటికి ట్వంటీ సెవెన్ ఫైనల్ సర్వే ఆ సర్వేలో కూడా నిజంగానే వాళ్ళకి నోటీస్ సర్వే చేసుకున్నాం అది కన్ఫర్మ్ అయిన తర్వాత మేము మన లగడారంలో కానీ కాజుపేలోకి సంబంధించినటువంటి ఈ మైనింగ్ సంబంధించి ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగానే ఆర్డీఓ గారు కానీ ఇరిగేషన్ మైనింగ్స్ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అందరితో కలిసి రైడ్ చేయడం జరుగుతూ ఉంది అందులో భాగంగానే సాజ్పల్లిలో ట్రైడ్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర పర్మిషన్ లేకపోవటంతో ఎక్స్ప్లూజివ్ పర్మిషన్ లేకపోవడంతో రెండు ఎక్స్క్లూజివ్ సబ్స్టాన్షియల్ యాక్ట్ కింద మనం కేసెస్ బుక్ చేయడం జరిగింది తర్వాత కూడా అన్నీ అక్కడ మిగతా చెక్ చేస్తున్నప్పుడు ఈ ఈ లారీలలో ఈ మెటీరియల్ తీసుకుపోతుంటే చెక్ చేస్తే వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఎలాంటి పర్మిషన్స్ లేవు రాయల్టీ కట్టినట్టు కానీ దాని మీద కూడా మనం కేసెస్ కూడా బుక్ చేసాం అందులో ఒక లెవెన్ కేసెస్ బుక్ చేసాం తర్వాత మళ్ళీ కంటిన్యూషన్లో మేము చెక్ చేస్తున్నప్పుడు ఈ ఆర్డ్యో రెవెన్యూ వాళ్ళు కానీ పోలీసులు కానీ చెక్ చేసినప్పుడు కొన్ని ఈ ఎఫ్టీఎల్కి సంబంధించి అక్కడ చెరువు ఉంది చెరువుకు సంబంధించి ఎఫ్టిఎల్లో కూడా కొంత మైనింగ్ చేస్తూ అక్కడ కొంచెం డంప్ చేస్తే అందులో కూడా ఒక మనం ఫైవ్ కేసెస్ రిపోర్ట్ చేయడం జరిగింది ఇవన్నీటి మీద కూడా సిర్గా నిన్న కూడా మళ్ళీ చెకింగ్ పెట్టి చెక్ చేస్తే అందులో భాగంగా కూడా ఒక సిక్స్టీన్ వెహికల్స్ని పట్టుకోవటం అందులో ఓవర్లోడ్ కానీ మిగతా నామ్స్ ప్రకారం వాళ్ళు ఫాలో కాకపోవడం వల్ల వాళ్ళని రిసీజ్ చేసి కోట్ల డిపాజిట్ చేయడం జరుగుతూ ఉంది ఈ విధంగా ఈ ఇక్కడ జరుగుతున్నప్పుడు ఇల్లు ఈ రోజు లాంటి కూడా కంట్రోల్ చేయడం అని మేము గా రైడింగ్ చేస్తాము అవన్నిటి కూడా తొందరలోనే ఇంకా పర్మిషన్స్ కూడా ఏం లేనట్టయితే ఒక యాక్షన్ తీసుకుని సీరియస్ కూడా యాక్షన్ తీసుకోవచ్చు మేము లాస్ట్ అంటే ఒక టూ డేస్ క్రితము మా ఇరిగేషన్ వాళ్ళు మా పోలీసు రెవెన్యూ కలిసి కొన్ని క్రయరీస్ చెక్ చేస్తే వీళ్ళు కొంత ఈ కుంట ఉంది ఆ కుంటలో కొంత ఎల్లిగలుగా మైనింగ్ చేసినట్టు చేసి కూడా అందులో కొంత డంప్ చేసినట్టు మేము గుర్తించడం జరిగింది దానితో ఇరిగేషన్ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద ఒక త్రీ కేసెస్ రిజిస్టర్ అయ్యాయి అందులో ఒకటి ఆదర్శ్ రెడ్ ఆదర్శ్ ఆదర్శ్ రెడ్డి మీద ఒకటి ఉంది రమణా మెటల్ ఇండస్ట్రీ మీద ఒకటి అయింది ప్లస్ సంతోష్ అండ్ గ్రానైట్ సప్లై వాళ్ళ మీద ఒకటి అయింది ఈ త్రీ క్వాలిటీ మీద మనం కేసెస్ రిపోర్ట్ రిజిస్ట్రక్ జరిగింది దాని మీద ఎంక్వైరీ చేసి యాక్చువల్ చే అందులో ఎయిట్ వైలేషన్ అయినాయి ఎయిట్ ట్యాంక్స్లో ఒక మూడు ట్యాంక్స్లో బాగా ఫిఫ్టీఎల్ అండ్ బఫోర్లో బాగా వచ్చింది అందులో కేసే చేసినాము డిస్మాంటింగ్ కూడా కంపౌండ్ వల్ల డిస్మాంటింగ్ చేసినాము తర్వాత ఇంకా ఫైవ్ ఉన్నాయి ఆ ఫైవ్లో కూడా వర్క్ నాట్ స్టార్ట్ సో వాటిని కూడా గుర్తించేసి మీరు ఇచ్చినటువంటి ఎవరికి ఎట్లయితే పర్మిషన్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చినా వాళ్ళు మైనంగ్ డిపార్ట్మెంట్లో కూడా చేసినాము ఇది క్యాన్సిల్ చేయడం కానీ లేదంటే ఆ ఉన్న బా ఎఫ్టీఎల్ కానీ బహర్జులు వచ్చిన ప్రాంతాన్ని డీటెక్ట్ చేసి మీతో రిమైల్ చేయడం కానీ వాళ్ళకి రాయడం జరిగింది